కనిష్క ప్లాన్ వల్ల హరీష్ కీర్తి ఇద్దరు కూడా ఒకరితో ఒకరు గొడవ పడతారు. హరీష్ విడాకుల పేపర్స్ మీద సంతకం చేసి ఇంటికి తిరిగి వచ్చేయడంతో అప్పుడు తులసి ఇంటికి వచ్చి, అమ్మ అన్నయ్య ఎక్కడా అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చాడే, లోపలికి వెళ్ళాడు, ఎందుకు ఏం జరిగిందని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, అన్నయ్య విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టాడటమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి శ్రీనివాస్ కంగారు పడిపోతూ ఉంటారు. ఒరే హరీష్, నువ్వు విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టడం ఏంట్రా, ఎందుకు పెట్టావని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. నువ్వు రూపాయి కూడా సంపాదించడం చేతకాని వెదవ్వి, నువ్వు నాకొద్దు అని మొహం మీద చెప్పిన తర్వాత కూడా తనతో కలిసి ఎలా ఉండగలనమ్మా అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఏది ఏమైనా సరే నువ్వు విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టడం తప్పు అని శ్రీనివాస్ అంటూ ఉంటే, నా పొజిషన్లో మీరుంటే తెలిసేదని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. మొత్తానికి మంచి పని చేసావురా, ఆ బసవరాజు కుటుంబానికి అలాగే కావాలి, మొగోడంటే నీలాగే ఉండాలి. అన్ని మాటలు అన్న తర్వాత సిగ్గు లేకుండా నువ్వు మాత్రం ఎందుకు తనతో కలిసి ఉండాలని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఒకసారి నేను చెప్పేది విను, వదిన గురించి ఆలోచించు, వదిన కావాలని ఇలా చేసి ఉండదు, దీని వెనుక ఖచ్చితంగా ఎవరో ఉండే ఉంటుంటారు అని చెప్పి నీ నిర్ణయాన్ని మార్చుకో అని తులసి అంటూ ఉంటే, మాట మాటికి నీ రాయబారం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఆ బసవరాజు దగ్గర వీడితో విడాకులు ఇప్పిస్తానని సంతకం పెట్టిస్తానని 10 లక్షలు తీసుకుంది నువ్వే. ఇప్పుడు వాడిని కీర్తితో కలిసిపోమని చెప్పేది కూడా నువ్వే. అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో, వాడి జీవితాన్ని ఏం చేస్తున్నావో ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. అసలు నీ వల్లే వాడి కాపురం ఇలా అయింది. ఆ సిద్ధుగాడు నీ మెడలో తాళి కట్టనంత వరకు కీర్తి హరీష్ ఇద్దరు కూడా చాలా బాగున్నారు, ఎంతో ప్రేమగా ఉండేవారు. ఎప్పుడైతే వాడు నీ మెడలో తాళి కట్టాడో అప్పటి నుండే వీళ్ళ మధ్య అపార్థాలు చెలరేగాయని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. దాంతో తులసి ఏడుస్తూ ఉంటుంది. రే సంతోష్, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? తులసి వీడి జీవితాన్ని నాశనం చేయడం ఏంటని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నేను అన్న దాంట్లో తప్పే ఉందమ్మా, చిన్నప్పటి నుండి దీని దరిద్రపు జాతకం గురించి మనకు తెలిసిందే కదా, ఇది ఆ ఇంట్లో అడుగు పెట్టిందో లేదో వీళ్ళని కూడా విడదీస్తుంది అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఏడుస్తూ ఉంటే అప్పుడే సిద్ధు ఇంట్లోకి వచ్చి, ఇంకొక్క మాట నా భార్య గురించి చెడుగా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోనంటూ సంతోష్ మీద చెయ్యెత్తుతాడు. దాంతో సంతోష్ సిద్ధు ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. నీ చెల్లెలు నేను తనకి వద్దని మొహం మీద చెప్పేసింది కదా, మళ్ళీ నువ్వెందుకు వచ్చావని చెప్పి హరీష్ సిద్ధు మీద మండిపడుతూ ఉంటాడు. బావా, దయచేసి నువ్వు కూడా తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. కీర్తి నిజంగా ఇటువంటి నిర్ణయం తీసుకుంటుందంటే నేను నమ్మలేకపోతున్నాను. కీర్తి నిన్ను ఎంతలా ప్రేమించిందో అదంతా కూడా నాకు తెలుసు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దయచేసి 2 రోజులు టైం ఇవ్వు బావా, అంతా కూడా నేను సెట్ చేస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో హరీష్ సెట్ చేసేది లేదు, ఏమీ లేదు, విడాకులు తీసుకోవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, కోర్టులో కలుద్దామని నీ చెల్లికి చెప్పు అని హరీష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత హరీష్ సంతోష్ ఇద్దరు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. నా కళ్ళ ముందే నా కొడుకు జీవితం ఇలా సర్వనాశనం అవుతూ ఉంటే చూస్తూ కూడా నేనేమీ చేయలేకపోతున్నాను అని లక్ష్మి ఏడుస్తూ ఉంటే అప్పుడు సిద్ధు లక్ష్మికి మాటిస్తూ, అక్క హరీష్ కీర్తిల జీవితానికి ఏమీ అవ్వదు, వాళ్ళిద్దరినీ నేను కలుపుతానని నీకు మాటిస్తున్నాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత తులసిని తీసుకుని సిద్ధు ఇంటికి వచ్చేస్తాడు. అవును, ఇప్పుడు వాళ్ళిద్దరిని కలుపుతానని మాటిచ్చావు కదా, ఎలా కలుపుతావని చెప్పి తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, నా దగ్గర ఒక ఐడియా ఉంది తులసి, హరీష్ కీర్తి ఇద్దరు కూడా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నారు. కీర్తి హరీష్ని ఎంతలా ప్రేమించిందంటే మేమంతా కూడా అప్పుడు ఎంత నచ్చ చెప్పాలని ప్రయత్నించినా తను మా మాటలు అస్సలు వినలేదు. హరీష్తో వెళ్ళిపోవడానికి సిద్ధపడింది. అటువంటిది తను హరీష్ని ఇంతలా ద్వేషిస్తుందంటే ఖచ్చితంగా తన మనసుని ఎవరో మార్చే ప్రయత్నం చేస్తున్నారు. మా నాన్న వల్లే ఇదంతా చేస్తూ ఉండొచ్చు అని చెప్పి సిద్ధు, మనం వాళ్ళ ప్రేమను వాళ్ళకి గుర్తు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మనసు మారుతుంది అని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉంటాడు. రేపు కీర్తి బర్త్డే, హరీష్ పంపించినట్టుగా తనకి ఒక బొకేతో పాటు లెటర్ని కూడా పంపిద్దాము, అప్పుడు కీర్తి మనసు మారుతుంది కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, అవును మీరు కరెక్ట్గా ఐడియా ఇచ్చారు, వదిన బర్త్డే కాబట్టి అన్నయ్య పంపించినట్టుగా బొకేతో పాటు అప్పుడు వదిన మనసు ఖచ్చితంగా మారుతుంది అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే సిద్ధు ఒక లెటర్తో పాటు బొకే తీసుకువచ్చి కీర్తికి ఇస్తూ ఉంటాడు. కీర్తి, ఈరోజు నీ బర్త్డే కదా, నీకోసం ఈ బొకేతో పాటు ఈ లెటర్ వచ్చింది చూడు అని చెప్పి అంటూ ఉంటే కీర్తి ఆ లెటర్ని ఓపెన్ చేసి చదువుతుంది. హరీష్ అందులో, I'm really sorry కీర్తి, నేను తొందరపడి డివోర్స్ పేపర్స్ మీద సంతకం చేశాను, కానీ నువ్వంటే నిజంగా నాకు చాలా ఇష్టం, నాకు ప్రాణం, నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేను అని చెప్పి హరీష్ లెటర్ రాసినట్టుగా సిద్ధు తులసి ఇద్దరు కూడా కీర్తికి ఇవ్వడంతో కీర్తి అది చదివిన తర్వాత చాలా బాధపడుతూ ఉంటుంది. హరీష్ నిజంగా ఎంత మంచివాడు, నాకు సారీ చెప్తూ లెటర్ రాశాడు, నేనే తనని అపార్థం చేసుకుని ఉంటాను అని చెప్పి కీర్తి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి సిద్ధు ఇద్దరు కూడా లోపలికి వస్తారు.
కీర్తి రూమ్ అంతా కూడా సర్దుతున్నట్టుగా తులసి నటిస్తూ గతంలో హరీష్ తనకు రాసిన లవ్ లెటర్స్ అన్నీ కూడా బయటపడేలాగా చేస్తుంది. అయ్యో సారీ వదిన, కబోర్డ్ల నుండి అనుకోకుండా ఈ లెటర్స్ పడిపోయాయి, సర్దుతుంటే పడిపోయాయి, చూసుకోలేదు అంటూ ఈ లెటర్స్ చూస్తూ ఉంటే ఇవన్నీ నీకు అన్నయ్య రాసిన లవ్ లెటర్స్ లాగా ఉన్నాయి, నిజంగా అన్నయ్య నిన్ను చాలానే ప్రేమించాడు అని చెప్పి తులసి అంటూ ఉంటే ఇక కొంచెం కొంచెం కీర్తికి మళ్ళీ హరీష్ మీద ప్రేమ మొదలవుతూ ఉంటుంది. గతంలో వాళ్ళు ఎంతలో అయితే ప్రేమించుకున్నారో అవన్నీ కూడా కీర్తికి గుర్తొస్తూ ఉంటాయి. వదిన సైడ్ నుండి పాజిటివ్గా ఉంది, ఇప్పుడు అన్నయ్యను కూడా కూల్ చేయాలని చెప్పి తులసి నేను అన్నయ్యని కూల్ చేస్తానంటూ కావాలని కీర్తి చేత పాయసం చేయించి ఆ పాయసం తీసుకుని హరీష్ దగ్గరికి వెళ్తుంది. అన్నయ్య ఈరోజు వదిన పుట్టినరోజు కదా, అందుకే వదిన నీకోసం ఈ పాయసం పంపించింది అని అంటూ ఉంటే అప్పుడు సంతోష్, నేను నమ్మను, నిన్న విడాకులు కావాలని అంత పెద్ద గొడవ చేసి ఈరోజు పాయసం చేసి పంపించిందా అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, భార్యాభర్తల గొడవలు అలాగే ఉంటాయిలేరా, ఈరోజు కొట్టుకుంటారు రేపు కలిసిపోతారు, నిజంగానే ఆ పాయసం కీర్తి పంపించకపోతే తులసి ఎందుకు తీసుకొస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి బలవంతంగా అన్నయ్య తినన్నయ్య లేకపోతే వదిన ఫీల్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు హరీష్ ఆ పాయసాన్ని టేస్ట్ చేస్తాడు. అవును ఇది నా కీర్తి చేసిన పాయసమే అని చెప్పి హరీష్ ఆ పాయసాన్ని తింటూ కీర్తి మీద తనకున్న ప్రేమను గుర్తు చేసుకుంటాడు. నేనే తొందరపడి ఆ డివోర్స్ పేపర్స్ మీద సంతకాలు పెట్టేశాను, అనవసరంగా తొందరపడ్డాను, కీర్తిని కూల్ చేయడానికి ట్రై చేయాల్సింది అని చెప్పి హరీష్ అంటూ ఉంటే అన్నయ్య నువ్వు ఒక్క ఫోన్ చేసి వదినకు సారీ చెప్తే అప్పుడు వదిన కూల్ అవుతుంది కదా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరోవైపు కీర్తి హరీష్ జరిగింది ఏది మనసులో పెట్టుకోకుండా నా కోసం బొకే లెటర్ పంపించాడు, thanks చెప్దాం అనుకుని కీర్తి వాట్సాప్లో హరీష్కి thanks అని పంపిస్తుంది. ఇదేంటి కీర్తి thanks అని పంపించింది అని చెప్పి హరీష్ అంటూ ఉంటే అప్పుడు తులసి అంటే తను పంపించిన పాయసం నువ్వు తిన్నావు కదా అన్నయ్య అందుకే అయ్యుంటుంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. వీడు తిన్నది ఇప్పుడే కదా, అప్పుడే ఆవిడ గారికి తెలిసిపోయిందా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. నేనే మెసేజ్ పెట్టానులే అన్నయ్య అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో హరీష్ కీర్తికి సారీ అని పంపిస్తాడు. అప్పుడు కీర్తి హరీష్కి సారీ అని పంపిస్తుంది. ఇక ఆ విధంగా వాళ్ళిద్దరూ మళ్ళీ కలిసిపోవడంతో అప్పుడు కీర్తి హరీష్ ఇద్దరు ఫోన్లు చేసుకుని మాట్లాడుకుంటూ ఉండడంతో తులసి సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. కీర్తి హరీష్తో కలిసిపోయి ఫోన్ మాట్లాడుతూ ఉంటే అప్పుడు కనిష్క మళ్ళీ కీర్తి మనసు మార్చేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. నువ్వు అనవసరంగా తొందరపడి మళ్ళీ ఆ హరీష్ని నమ్ముతున్నావని చెప్పి అంటూ ఉంటే సిద్ధు కనిష్క చెంప పగలగొట్టి భార్యాభర్తలు ఇద్దరు మళ్ళీ అపార్థాలు తొలగించుకొని దగ్గరవుతూ ఉంటే మళ్ళీ వాళ్ళ మధ్య చిచ్చు పెట్టాలని చూస్తావా, చంపేస్తాను నిన్ను అంటూ ఇంకొక నిమిషం కనిష్క ఈ ఇంట్లో ఉన్నా నేను ఊరుకోను నాన్న, ఇప్పుడే తనని మెడ పట్టుకొని బయట గెంటేస్తానంటూ కనిష్కని సిద్ధు బయటకు గెంటేస్తాడు. మరోవైపు జాను అసలు ఇంట్లో రాత్రిపూట వచ్చి పనిచేస్తున్న వాళ్ళెవరో ఎలాగైనా తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉండగా రాత్రిపూట జై ముసుగులో కిచెన్లో మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉంటాడు. ఎవరండి ఒకసారి ఇటు తిరగండి అని చెప్పి జాను పని మనిషిని చూడాలని చెప్పి అనుకుంటూ ఉంటే జై అక్కడి నుండి పారిపోతాడు. ఇక దాంతో జై తిరిగి గదిలోకి వచ్చి, ఏవండి ఎవరు కిచెన్లో ఫేస్ కనిపించకుండా వెనక్కి తిరిగి నిలబడి ఉన్నారు, నేను పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు అని అంటూ ఉంటే అప్పుడు జై, మన ఇంట్లో పనిచేస్తున్న పని మనిషి జాను, తను మూగది చెవిటిది, అందుకే తనకు నువ్వు పిలిచింది వినిపించలేదేమో అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జాను, అసలు రాత్రిళ్ళు వచ్చి పని చేయడం ఏంటండి, రేపటి నుండి పని వాళ్ళు డే టైంలో మాత్రమే వచ్చి పని చేయాలి, అలా వాళ్ళు కుదరదని చెప్తే వాళ్ళను వెంటనే పని మానుకోమని చెప్పండి, వేరే వాళ్ళను పెట్టుకుందామని చెప్పి జాను జైతో అంటూ ఉంటుంది. ఇప్పుడు కనుక నేను వేరే పని వాళ్ళని తీసుకుని రాకపోతే జానుకి నా మీద అనుమానం మొదలవుతుంది. ఎలాగైనా ఇమీడియట్గా పని వాళ్ళను తీసుకురావాలి, అది కూడా మూగ చెవిటి వాళ్ళను పనిలోకి పెట్టుకుంటే అప్పుడు జాను వాళ్ళతో ఏమీ చెప్పదు, వాళ్ళు కూడా జానుతో ఏమీ మాట్లాడలేరు అని చెప్పి జై ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరోవైపు సిద్ధు హరీష్ కీర్తులను కలపడానికి తనకు ఎంతో సహాయపడడంతో అప్పుడు తులసి సిద్ధు కోసం అని చెప్పి ఎంతో ప్రేమగా పాయసం చేసి తీసుకుని వస్తుంది. మీకు పాయసం అంటే చాలా ఇష్టం కదా, మీకోసమే స్పెషల్గా నేను పాయసం చేశాను అని తులసి అనగానే, నిజంగా నిజంగా నా కోసం చేసావా తులసి అంటూ సిద్ధు ఎంతో ఆనందంగా తులసి చేతిలో ఉన్న పాయసాన్ని తీసుకొని తింటూ ఉంటాడు. ఇది పాయసం కాదు అమృతం అని చెప్పి తులసి వంటను సిద్ధు ఎంతగానో మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి కూడా ఆనందపడిపోతూ సిద్ధు మీద నెమ్మదిగా ప్రేమ చూపిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.